Welcome to our channel. ఈరోజు ఈ వీడియో మనం practice test నెంబర్ 12 అనమాట. ఇప్పటివరకు మనం ఒక 2 వీడియోలు Computer గురించి లెసన్స్ చెప్పుకున్నాం. ఇప్పుడు దాని మీద Computer మీద టెస్ట్, ప్రాక్టీస్ టెస్ట్ అనమాట. దీంట్లో సుమారు ఒక 100 బిట్స్ ఉన్నాయి. వీలైతే ఒక వీడియోలో, లేకపోతే 2 వీడియోలుగా చేసుకుందాం అనమాట. ఈ బిట్స్ మీరు చేస్తూ ఉంటే మీకు ఎంత మటుకి అర్థమైంది, దీంట్లో ఎన్ని బిట్స్ తెలిసినాయి అనేది మీ నాలెడ్జ్ని మీరు టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పేపర్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బిట్, CPU కా పూర్ణ రూప్ క్యా హై? CPU యొక్క పూర్తి రూపం ఏంటంటే central processing unit, central processing union, central problem unit, central processing unit. CPU అంటే అర్థం ఏంటంటే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అనమాట. నీకు ఫస్ట్ దానికి లాస్ట్ దానికి తేడా ఏంటంటే యునైట్ ఇక్కడ TE ఉంది, ఇక్కడ లేదనమాట. కాబట్టి మనకి యూనిట్ UNIT అనమాట. మన ఆన్సర్ వచ్చి ఫోర్త్, సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అనమాట. Computer కా పితామహ కౌన్ హై? Herman Hollerith, Charles Babbage, Blaise Pascal, Joseph Jacquard. దీంట్లో Computer పితామహ ఎవరంటే చార్లెస్ బెబేజ్ అనమాట. Computer కే వికాస్ మే సర్వాధిక యోగదాన్ కిస్కా హై? Computer అభివృద్ధిలో ఎవరి యొక్క సహకారం ఎక్కువగా ఉంది అంటే Herman Hollerith, Charles Babbage, Blaise Pascal, von Neumann. ఇక్కడ మీకు పితామహ అంటేనేమో చార్లెస్ బెబేజ్, కానీ సర్వాధిక వికాస్ కిస్నే కియా అంటేనేమో వాన్ న్యూమెన్ అనమాట. इंटीग्रेटेड सर्किट चिप IC पर किसकी परत होती है, లేదా किसने किससे बनाया है? IC అనే చిప్ని దేంతో తయారు చేశారు? Silica, nickel, iron, copper. Answer వచ్చి సిలికా అనమాట. Computer సాక్షరతా దివస్ కబ్ మనాయా జాతా హై? Computer సాక్షరతా దివస్ ఎప్పుడు చేసుకుంటారంటే 5 December, 14 December, 22 December, 2 December. Computer సాక్షరతా దివస్ 2 December, 2 డిసెంబర్ను జరుపుకుంటాం అనమాట. డిసెంబర్ 1 ఎయిడ్స్ దినోత్సవం, మార్చి 12 జల దివస్, జనవరి 12 ఏమో యువ దివస్, అలా జూలై 11 పాపులేషన్ డే అనమాట. మెగాబైట్ మే మాప్తే హై MB. MB అంటే ఎంబీలో ఏం కొలుస్తారంటే భూకంపకి తీవ్రత, జనసంఖ్యకి ఘనత్వ, శక్తి వ్యయకి క్షమత, Computer కి స్మృతి క్షమత. మెగాబైట్ MB అంటే Computer కి స్మృతి కా క్షమత అనమాట. డి ఆన్సర్. 124 బైట్ బరాబర్ హై. 1024 బైట్లు దేనికి సమానము అంటే 1 TB, 1 GB, 1 MB, 1 KB, 1 KB అనమాట. 1024 బైట్లు అయితే 1 KB, 1024 కేబీలు అయితే 1 MB, 1024 ఎంబీలు అయితే 1 GB అనమాట. PC కా అర్థం హై. PC అంటే అర్థం ఏంటి? వ్యావసాయిక గణన, నిజీ Computer, వ్యక్తిగత Computer, నిజీ గణక్. PC అంటే పర్సనల్ Computer, వ్యక్తిగత Computer అనమాట. Answer C. సర్వాధిక శక్తిశాలి Computer కౌన్ హై? అన్నిటికంటే శక్తివంతమైన Computer ఏదంటే super computer, micro computer, super conductor, కోయి నహి. మనకి సూపర్ Computer ఏ ఆన్సర్ అనమాట. భారతదేశంలో అయితే సిద్ధార్థ్ అనమాట. Computer కా హిందీ నామ్. Computer ని హిందీలో ఏమంటారంటే గణనా కర్నే వాలా, Sanganak, హిసాబ్ లగానే వాలా, పరిగణక్. Sanganak అంటాం అనమాట Computer ని. ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. WWK ఆవిష్కారక్ తథా సంస్థాపక్. WWW అని ఎవరు కనుక్కున్నారు అంటే Lian Fiyong, Bill Gates, Tim Berners Lee, N Russell. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి, టిమ్ బర్నర్స్లీ అనమాట. ఇది WWW అంటే వరల్డ్ వైడ్ వెబ్ అనమాట. World wide web. Electronic computer కా ఆవిష్కార్ కిస్నే కియా? ఎలక్ట్రానిక్ Computer ని ఎవరు కనుక్కున్నారు అంటే Marconi, Alan M Turing, Alexander Graham Bell, కోయి నహి. ఎలక్ట్రానిక్ Computer ని కనుక్కుంది ఎలన్ ఎం టూరింగ్ అనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి బి. वह हार्डवेयर डिवाइस कौन सी है जिसे आम तौर पर Computer का బ్రెయిన్ या మస్తిష్క कहते हैं? Computer మస్తిష్క అని, Computer బ్రెయిన్ అని దేన్ని అంటారు, ఏ డివైస్ని అంటారు అంటే CPU, secondary storage, RAM chip, data input. దీంట్లో సిపియుని అంటాం. CPU అంటే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అనమాట. అనుపమ్ క్యా హై? అనుపమ్ అంటే ఏంటి అంటే ఏక్ శోధ సంస్థ, ఏక్ సూపర్ Computer, నవనిర్మిత ప్రక్షేపాస్త్ర, Computer సాఫ్ట్వేర్. అనుపమ్ అనేది ఏక్ సూపర్ Computer అన్నమాట. దీన్ని తయారు చేసింది బార్క్ అనేటటువంటి సంస్థ అన్నమాట. Computer డేటాకి సబ్సే చోటీ ఇకాయి క్యా హై? Computer డేటాలో అన్నిటికంటే చిన్న ఇకాయి ఏదంటే record, file, bit, byte. Bit అనేది అన్నిటికంటే చిన్న ఇకాయి. ఆన్సర్ సి అనమాట. సబ్సే పహలే Computer కా నామ్? వరల్డ్లో అన్నిటికంటే మొట్టమొదటి Computer పేరేంటి? అటారిస్, ఇనైకా, టెండీ, నోవెల్లా. ఇనైకా అనేది వరల్డ్లో మొట్టమొదటి Computer అనమాట. ఆధునిక Computer కి ఖోజ్ సర్వప్రథమ్ కబ్ హుయి? ఆధునిక Computer ని మొట్టమొదటి ఎప్పుడు కనుగొన్నారు అంటే 1949, 1951, 1946, 1947. 1946లో ఆధునిక కంప్యూటర్ని మొట్టమొదట కనుక్కోవడం జరిగిందనమాట. ఆన్సర్ వచ్చి సి అనమాట. Computer కే క్షేత్రమే మహాన్ క్రాంతి కబ్ హుయి? Computer క్షేత్రంలో గొప్ప విప్లవం ఎప్పుడు జరిగింది అంటే 1977, 2000, 1955, 1960. ఈ Computer విప్లవం ఎప్పుడు జరిగిందంటే 1960. ఆన్సర్ డి అనమాట. ఆప్టికల్ మెమొరీ క్యా హై? ఆప్టికల్ మెమొరీ అంటే ఏంటి? Bubble memories, floppy disk, CDM, core memories. Optical అంటే CD రోమ్ అనమాట. ఆన్సర్ వచ్చి సి. పహలా Computer కిస్నే బనాయా? మొట్టమొదటి Computer ఎవరు తయారు చేశారంటే Bill Gates, Bill Clinton, Charles Babbage, Marconi. Charles Babbage అనమాట. ఆన్సర్ వచ్చి సి. భారత్ మే సబ్సే బడి సాఫ్ట్వేర్ కంపెనీ హై? భారతదేశంలో అన్నిటికంటే పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ ఏంటంటే విప్రో, HCL tech, Infosys, TCS. భారతదేశంలో అన్నిటికంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏంటంటే TCS. ఆన్సర్ డి అనమాట. जब कोई Computor कोई क्रमादेश लागू करता है तो वह क्रमादेश कहाँ पर अटक जाता है? RAM, ROM, hard disk, floppy disk. దీనిలో ర్యామ్ అనమాట, ర్యాండమ్ యాక్సెస్ మెమరీ, దాంట్లో స్టోరేజ్ అవుతుందన్నమాట. एक हार्डवेयर डिवाइस जो डाटा को अर्धपूर्ण इंफॉर्मेशन में परिवर्तित करता है। Processor, input device, program protector. Hardware device డేటాని అర్ధపూర్ణంగా ఇన్ఫర్మేషన్గా మార్చేది ఏది అంటే ప్రాసెసర్. ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. 24 ఐసీ చిపోं का నిర్మాణ్ కియా జాతా హై. ఐసీ చిప్స్ని దేంతో తయారు చేస్తారంటే ప్లాస్టిక్ సే, ఫైబర్ సే, సెమీ కండక్టర్ సే, కోయి నహి. సెమీ కండక్టర్ దీన్నే సిలికాన్ అని కూడా అంటారనమాట. ఆన్సర్ వచ్చి సి. Computer में अधिकांश प्रोसेसिंग किससे होती है? Motherboard, memory, CPU, RAM. Answer వచ్చేటప్పటికి సిపియు. సిపియులో ఎక్కువ ప్రాసెసింగ్ జరుగుతుందన్నమాట. సూపర్ Computer के लिए शब्द लंबाई का रेंज होता है లేకపోతే परास होता है 16 బిట్ తక్, 32 బిట్ తక్, 64 బిట్ తక్, 128 బిట్ తక్. మనకి కంప్యూటర్లో పొడవు ఎంత రేంజ్ వరకు ఉందంటే 64 బిట్, 64 బిట్ల వరకు అనమాట.
Computor के लिए ఐసీ చిప్ आमतौर पर बनाए जाते हैं. కంప్యూటర్లో ఐసీ చిప్ దేనితో తయారు చేస్తారంటే సీస్కా, కాపర్, క్రోమియం, సిలికాన్తో తయారు చేస్తారు. Computor वायरस केवल एक प्रकार का सॉफ्टवेयर है जो मुख्य तथा नष्ट करते हैं. కంప్యూటర్లో ఒక Computer వైరస్ అనమాట, దేన్ని నాశనం చేస్తుందంటే ప్రోగ్రామంకో, హార్డ్వేర్కో, ఆకడంకో, ఉపకరణంకో ప్రోగ్రామ్స్ని నాశనం చేస్తుంది. ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. ప్రముఖ మెమరీ కిస్కే సమన్వయ సే కార్య కర్తీ హై. దేని సమన్వయంతో ముఖ్య మెమరీ పనిచేస్తుందంటే ఇంటెల్, విశేష కార్యకార్డు, ర్యాము, సిపిఓ. మనకి సిపిఓ ద్వారా చేస్తుందన్నమాట. కౌన్సా యంత్ర Computor को టెలిఫోన్ లైన్ సే జోడతా హై. ఏ యంత్రము టెలిఫోన్ లైన్తో కనెక్ట్ అవుతుందంటే scanner, modem, CD-ROM, printer. Modem అనేది టెలిఫోన్ లైన్తో కనెక్ట్ అవుతుందన్నమాట. ఆన్సర్ వచ్చి బి అనమాట. 31 आधुनिक डिजिटल Computor में किस पद्धति का उपयोग करते हैं? ద్విఆధారి అంక పద్ధతి, దశమలవ అంక పద్ధతి, అనురూప గణనా పద్ధతి, ఇన్మే సే కోయి నహీ. ద్వి ఆధారి అంక పద్ధతిని ఉపయోగిస్తుంది అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి ఏ. దీన్నే బైనరీ పద్ధతి అని కూడా అంటారు అనమాట. किस Computor भाषा का प्रयोग వాణిజ్య కార్యం మే కియా జాతా హై? ఏ Computer భాషని వాణిజ్య కార్యాలకు ఉపయోగిస్తారు అంటే కోబల్, పాస్కల్, ఫోర్ట్రైన్, బేసిక్. కోబల్ అనేది వాణిజ్య కార్యాలకి ఉపయోగిస్తారు. ఆన్సర్ ఏ అనమాట. Computer సిస్టమ్ के किस भाग को भौतिक रूप से स्पर्श किया जा सकता है? ఏ భాగాన్ని మనం టచ్ చేస్తాము అంటే hardware, software, data, operating system. Hardware అంటే మనకి కళ్ళకి కనిపించేటటువంటివి అనమాట. వాటిని మాత్రం మనం భౌతికంగా టచ్ చేయగలుగుతాం. ఆన్సర్ వచ్చి ఏ అనమాట. కిసి ఆకండా సంచయ్ మే రికార్డు కా వృక్షాకార సంచయ్ కో, వృక్షాకారంలో ఉన్నటువంటి సంచయని ఏమంటారంటే జాలక్రమ మండల్, శ్రేణీబద్ధ మోడల్, సంబంధాత్మక మోడల్, బహు ఆయామి మోడల్. దీంట్లో ఆన్సర్ వచ్చేటప్పటికి శ్రేణీబద్ధ మోడల్ బి ఆన్సర్ అనమాట. कौन सा Computor आखंडों की त्रुटियों को प्रदर्शित करता है? ఏది తప్పుల్ని తెలియజేస్తుందంటే bug, bit, chip, byte. Bug అనేది అనమాట. ఆన్సర్ వచ్చి ఏ అనమాట. डाटा मैट्रिक्स एक प्रकार किसका एक प्रकार है? డేటా మ్యాట్రిక్స్ అనేది దేంట్లో ఒక రకం అంటే tape, disc, printer, bus. Printer అనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి ప్రింటర్ సి అనమాట. ప్రింటర్లో ఒక రకమైనది డేటా మ్యాట్రిక్స్. Computor के बिल्ट परमानेंट मेमोरी के लिए के क्या कहते हैं? పర్మనెంట్ మెమరీ को क्या कहते हैं? కంప్యూటర్లో బిల్ట్ పర్మనెంట్ మెమరీని ఏమంటారు అంటే RAM, ROM, CPU, CD, RDM అనమాట. దీన్ని రోమ్ అంటాం, ROM, Rome. Answer వచ్చేప్పటికి బి. इनपुट को आउटपुट में रूपांतरण किया जाता है మెమరీ ద్వారా, CPU ద్వారా, ఇన్పుట్ और అవుట్పుట్ ద్వారా, పెరిఫెరల్స్ ద్వారా. దీంట్లో మనం ఇన్పుట్ని అవుట్పుట్ని రూపాంతరం చేసేది సిపియు అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి బి. నిమ్న మే సే కౌన్ సా హార్డ్వేర్ నహీ హై. కింద వాటిలో హార్డ్వేర్ కాని ఏంటంటే ప్రాసెసర్ చిత్ర, ప్రింటరు, మౌస్, జావా. జావా అనేది హార్డ్వేర్ కాదనమాట. లోకల్ ఏరియా నెట్వర్క్ మే నిమ్న మే సే కిస్ మద్ కా ప్రయోగ్ నహీ కియా జాతా హై. దేన్ని ప్రయోగించరు అంటే interface card, computer, modem, cable. దీంట్లో మోడెమ్ అనేది ఉపయోగించమంట. ఆన్సర్ వచ్చేటప్పటికి సి. Computer को किस प्रकार की बुद्धि की संज्ञा दी गई है? ఏ రకమైనటువంటి బుద్ధిగా చెప్పారు అంటే మానవ, కృత్రిమ, శుద్ధ, అన్య. ఇది కృత్రిమ బుద్ధి అన్నమాట. కాబట్టి ఆన్సర్ వచ్చేప్పటికి బి. పద్ ఎంబి ప్రయోగ్ కియా జాతా హై. ఎంబి అంటే ఏంటంటే మెగాబైట్స్, మ్యాగ్నెటిక్ బిట్స్, మెగాబిట్స్, ఉక్తమేసే కొయ్యి నహి. మెగాబైట్స్ని ఎంబి అంటాం అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి ఏ. माइक्रो कॉरपोरेशन का संबंध किस उद्योग से है? सॉफ्ट ड्रिंक, उच्च गुणवत्ता वे सूक्ष्मदर्शी, उच्च गुणवत्ता के सूक्ष्मदर्शी, Computer सॉफ्टवेयर, मदरबोर्ड. ఆన్సర్ వచ్చేటప్పటికి Computer సాఫ్ట్వేర్ అనమాట. Computer మే డేటా కిస్సే కహా జాతా హై? డేటా అంటే ఏంటంటారంటే चिन्हों को, संख्या को, दी गई सूचनाओं को, चिन्ह व संख्यात्मक सूचना को. ఆన్సర్ వచ్చేటప్పటికి డి, చిహ్న వ సంఖ్యాత్మక సూచన को. Computer में जाने वाले డేటా को क्या कहते हैं? కంప్యూటర్లోకి వెళ్ళే డేటాను ఏమంటారంటే algorithm, input, output, calculations. Input అంటాం అన్నట్టు, లోపలికి వెళ్ళేదని ఇన్పుట్ అంటాం, బయటికి కనిపించేది అవుట్పుట్ అనమాట, బయటికి వచ్చేది మ్యాటర్. Computer में विंडो एक प्रकार की सॉफ्टवेयर हार्डवेयर दोनों का ना कोई नहीं ना. Computer అనేది కంప్యూటర్లో విండో అనేది సాఫ్ట్వేర్ అనమాట. ఏ ఆన్సర్ వచ్చేప్పటికి. Computer प्रोसेस द्वारा इन इंफॉर्मेशन में परिवर्तित किए जाते हैं। इनपुट, डेटा, नंबर, सभी कथन सत्य हैं. Computer ప్రాసెస్లో ఇన్ఫర్మేషన్ని మార్చేది ఏదంటే డేటా, బి ఆన్సర్. कौन सा సిస్టమ్ కంపోనెంట్ Computer का मस्तिष्क होता है? Circuit board, CPU, memory, network card. దీంట్లో మస్తిష్క ఏది అంటే సిపియు, ఆన్సర్ బి అనమాట. Computer ప్రింటర్ కిస్ ప్రకార్ కా డివైస్ హై? ప్రింటర్ ఎటువంటి డివైస్ అంటే సాఫ్ట్వేరా, స్టోరేజా, ఇన్పుట్టా, అవుట్పుట్టా? అవుట్పుట్ అనమాట ప్రింటర్ అనేది. సబ్సే బడా తేజ్ మహంగా Computer కౌన్ సా హై అంటే super computer, laptop, personal computer, notebook. దీనిలో సూపర్ Computer అనేది చాలా కాస్ట్ ఎక్కువ అనమాట, స్పీడ్గా వెళ్తుంది. Computer నిమ్నలిఖిత్ మే కౌన్ సా కార్య నహీ కర్తా? ఏ పని చేయలేదు అంటే Computing, processing, controlling, understanding. Computer చేయలేని ఏంటంటే అండర్స్టాండింగ్. హార్డ్వేర్ ఆన్సర్ వచ్చేది డి అనమాట. హార్డ్వేర్ కా ఉదాహరణ కౌన్ సా హై? హార్డ్వేర్కి ఉదాహరణ ఏంటంటే operating system, monitor, printer, mouse. హార్డ్వేర్కి ఉదాహరణ కానిది ఏదంటే ఆపరేటింగ్ సిస్టమ్ అనమాట. ఆన్సర్ ఏ. క్రే క్యా హై? మైక్రో కంప్యూటరా, మ్యాన్ ఫ్రేమ్ కంప్యూటరా, మినీ కంప్యూటరా, సూపర్ కంప్యూటరా? క్రే అనేది సూపర్ Computer. ఆన్సర్ వచ్చి డి అనమాట. భారత్ మే నిర్మిత ప్రథమ Computer క్యా హై? ఆర్యభట్ట, సిద్ధార్థ, అశోక, బుద్ధ. భారత్లో నిర్మించింది సిద్ధార్థ. ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. నిమ్న మే కౌన్ సా ఇంటర్నెట్ సంబంధి పదం నహీ హై? ఇంటర్నెట్ సంబంధి పదం కాదు ఏది అంటే browser, link, printer, search engine అనమాట. దీంట్లో ప్రింటర్ అనేది ఆన్సర్ సి అనమాట, ఇంటర్నెట్ సంబంధం లేనిది. పహలే సే ఆన్ Computor కో రీస్టార్ట్ కర్నే కో కహతే హై. ఆన్ చేసినటువంటిది రీస్టార్ట్ చేయటాన్ని ఏమంటారంటే warm booting, shut down, cold booting, logging off. దీంట్లో వార్మ్ బటింగ్ అని అంటారు అనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ. నిమ్న మే కౌన్ సా సిస్టమ్ యూనిట్ కా భాగ్ high? Monitor, CPU, CD ROM, floppy disk. దీంట్లో సిపియు అనమాట సిస్టమ్ యూనిట్. నెక్స్ట్, भारत में रेलवे के अंतर्गत सर्वप्रथम कंप्यूटरीकृत आरक्षण व्यवस्था कहाँ लगाई गई है? ముంబై, చెన్నై, నई ఢిల్లీ, కోల్కతా. నई ఢిల్లీ ఆన్సర్ వచ్చేటప్పటికి సి అనమాట. మొట్టమొదట ఉపయోగించినటువంటి రైల్వే అనమాట. भारत में विकसित परम सुपर Computor का विकास किस संस्था ने किया है? పరం అనే సూపర్ Computer ఏ సంస్థ దాన్ని చేసింది అంటే IIT Kanpur, IIT Delhi, CDAC, BARC. దీన్ని రూపొందించింది ఎవరంటే సిడిఏసి సంస్థ అన్నమాట. కీబోర్డ్ మే ఫంక్షన్ की సంఖ్య కితనీ హోతీ హై? కీబోర్డ్లో ఫంక్షన్ కీలు ఎన్ని ఉంటాయంటే 16, 12, 19, 14. 12 ఉంటాయి అన్నమాట. ఆన్సర్ వచ్చేప్పటికి బి. Computer కా సబ్సే మహత్వపూర్ణ భాగ హై? అన్నింటిలో కంటే గొప్ప భాగం ఏది అంటే CPU, keyboard, disk, printer. CPU answer A అనమాట. నిమ్న మే కౌన్ సా స్టోరేజ్ మాధ్యమం నహీ హై? స్టోరేజ్ మాధ్యమం కాని ఏంటంటే keyboard, DVD, flash driver, hard disk. దీంట్లో కీబోర్డ్ అనేది స్టోరేజ్ మాధ్యమం కాదనమాట. Computer మే సాఫ్ట్వేర్ కా అర్థం క్యా హై? సాఫ్ట్వేర్ అంటే అర్థం ఏంటంటే floppy disk, computer program, computer circuitry, human brain. దీంట్లో Computer ప్రోగ్రామ్ అనేది సాఫ్ట్వేర్కి అర్థం. ఆన్సర్ వచ్చేప్పటికి బి.
124 బైట్ బరాబర్ 1024 బైట్లు ఏమవుతాయంటే 1 KB, 1 MB, 1 GB, 1 TB. దీనిలో వచ్చేప్పటికి 1 KB answer వచ్చేప్పటికి ఏ. కిస్ ప్రింటర్ ద్వారా ఏక్ స్ట్రోక్ మే ఏక్ అక్షర్ ప్రింట్ హోతా హై. ఒక్క స్ట్రోక్కి ఒక్క అక్షరమే ప్రింట్ అయ్యేది ఏదంటే plotter, laser printer, data matrix printer, line printer. Line printer answer వచ్చేప్పటికి డి అనమాట. ప్రథమ పీడీకే Computer ప్రయోగ కర్తే थे. ప్రథమ పీడీలో Computer ని ప్రయోగిస్తారు దేనికంటే Transistor, silicon chip, magnetic core, vacuum tube. Vacuum ట్యూబ్స్ని ఉపయోగించారనమాట మొదటి ఫస్ట్ పీడీ Computer లో వ్యాక్యూమ్ కూలర్. ఆన్సర్ వచ్చేప్పటికి డి అనమాట. ఇన్మే సే కౌన్ ఇన్పుట్ డివైస్ నహీ హై. ఇన్పుట్ డివైస్ కానిది ఏదంటే monitor, magnetic tape, joystick, magnetic disc. Monitor అనేది కాదనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ. సాఫ్ట్వేర్కి లియే ఏక్ అన్య శబ్ద హై. సాఫ్ట్వేర్కి ఇంకో శబ్దం ఏంటంటే program, system, input, output, program అనమాట. ఆన్సర్ వచ్చి ఏ. డిటిపి కా పూరా నామ్ క్యా హై? డిటిపికి పూర్తి పేరు ఏంటంటే daily test printing, desktop publishing, desktop printing, daily test publishing. మన ఆన్సర్ వచ్చేటప్పటికి desktop publishing, B answer. Internal storage kiss ప్రకార్ కా స్టోరేజ్ హై? ఇంటర్నల్ స్టోరేజ్ ఎటువంటిది అంటే వర్చువల్లా, ప్రైమరీనా, సెకండరీనా, కోయి నహి, ప్రైమరీ అనమాట. ఆన్సర్ వచ్చి ఇప్పుడు బి. భారత్ మే సూపర్ Computer పరం కా నిర్మాణ్ హువా. పరం ఎక్కడ నిర్మించబడింది అంటే చెన్నై, బెంగళూరు, ఢిల్లీ, పూణే. పూణేలో నిర్మించబడింది అనమాట. ఇది మహారాష్ట్ర స్టేట్లో ఉంది. డాస్ కా పూర్ణ రూప్ క్యా హై? డాస్, DOS, DOS అంటే ఏంటంటే పూర్తి రూపం direct operating system, dual operating system, disk operating system, dual operating system. Answer వచ్చేటప్పటికి మనకి డిస్క్ ఆపరేటింగ్ సిస్టమ్ సి అనమాట డాస్ అంటే. संचार नेटवर्क जिसका प्रयोग बड़ी संस्थाओं द्वारा प्रादेशिक, राष्ट्रीय और वैश्विक क्षेत्र में किया जाता है। मैना, वैना, लाना, वाना, वान, WAN 1 D answer వచ్చి। कौन सा ईमेल से संबंधित शब्द नहीं है? Power printer, inbox, sender, receiver. Power pointer అనేది ఆన్సర్ అనమాట. జేడీబీసీ కా మతలబ్ హై. జేడీబీసీ అంటే అర్థం ఏంటంటే Java database connectivity, Java developer connectivity, Java database connectivity, Java developing connectivity అనమాట. మనకి జేడీబీసీ అంటే Java database connectivity, answer C అనమాట. డివిడి క్యా హై? డివిడి అంటే అర్థం ఏంటి? Digital versatile disc, digital video disc, Dynamic video disc, dynamic versatile disc అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి డిజిటల్ వీడియో డిస్క్ అని DVD అంటారు. Digital video disc answer B అనమాట. PC కా పురాణం, PC అంటే పూర్తి పేరు ఏంటంటే public computer, personal computer, private computer, BRC దోనం అనమాట. దీనికి PC అంటే పర్సనల్ Computer, ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. లాన్ కిస్కా లఘు రూప హై? లాన్ అంటే local area nodes, large area nodes, large area network, local area network, LAN. LAN అంటే local area network, answer D అనమాట. Computer మెమరీ మే రహతా high data, registers, bits, bytes, program. Computer మెమరీలో ఉండేది డేటా ఎక్కడంటే ప్రోగ్రాంలో ఉంటుంది, ఆన్సర్ డి అనమాట. ఇన్మే సే కౌన్ సర్చ్ ఇంజన్ నహీ హై? Google, Yahoo, Baidu, Wolfram Alpha అనమాట. దీంట్లో ఆన్సర్ వచ్చేటప్పటికి సెర్చ్ ఇంజన్ ఏదంటే వుల్ఫ్రామ్ ఆల్ఫా. సెర్చ్ ఇంజన్ కానిది ఏదంటే వుల్ఫ్రామ్ ఆల్ఫా అనమాట, ఆన్సర్ డి. Computer సంక్షిప్తాక్షర్ కేబీ సామాన్యత పూర్ణరూపు. కేబీ అంటే పూర్ణ రూపం ఏంటంటే key block, kernel boot, kilobyte, kit byte. Answer వచ్చేప్పుడు కిలో బైట్ అనమాట. కేబీ అంటే సి ఆన్సర్. ఈమెయిల్ కా విస్తృత రూపు హోతా హై. ఈమెయిల్ అంటే electronic mail, electrical mail, elastic mail కొయ్యి నహీ హై. ఈమెయిల్ అంటే ఎలక్ట్రానిక్ మెయిల్, ఆన్సర్ వచ్చేప్పటికి ఏ అనమాట. బ్లాగ్ శబ్ద కో శబ్దం కా సంయోజన హై. బ్లాగ్ అంటే బేబ్లాగ్, వెబ్లాగ్, వెబ్లాగ్, బెడ్ లాగ్ అనమాట, వెబ్ బ్లాగ్ అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి వెబ్ బ్లాగ్ సి అనమాట. విశ్వ కా సబ్సే పహలా సూపర్ Computer కబ్ బనా హై? ప్రపంచంలోనే అతి సూపర్ Computer ఎప్పుడు తయారు చేశారంటే 1981, 1980, 1976, 1995. 1976లో తయారు చేశారు సూపర్ కంప్యూటర్ని. ప్రోలాగ్ భాష వికసిత హుయి హై. ప్రోలాగ్ అనేటటువంటి భాష ఎప్పుడంటే 1972, 1970, 1975, 1973. 1972లో ప్రోలాగ్ అనేటటువంటి భాష వచ్చిందనమాట. ఏక్ మెగాబైట్ MB కితనే బైటోं के బరాబర్ హై? ఒక MB అంటే ఎన్ని బైట్లు అంటే 1024 KB, 1024 MB, 1024 GB, 1024 TB. 1024 KB, కేబీలు అయితే ఒక మెగా బైట్ అవుతుందన్నమాట. ఆన్సర్ వచ్చేప్పటికి ఏ. ఏక్ గిగాబైట్ కితనే బైటోं के బరాబర్ హై? గిగాబైట్ ఎన్ని బైట్లకి సమానము అంటే 1024 KB, 1024 MB, 1024 GB, 1024 TB. 1024 MB అయితే ఒక GB అవుతుంది అన్నమాట. ఆన్సర్ వచ్చేప్పటికి బి.
జీబీ కా పూరా నామ్. జీబీ పూర్తి పేరు ఏంటంటే కిలోబైటు, మెగాబైటు, గీగాబైటు, కోయి నహి. జీబీ అంటే gigabyte, answer C. Internet में पते में पद HTTP का सही रूप है? Higher text transfer protect, higher transfer text protocol, hybrid text transfer protocol, hyper text transfer protocol. మన ఆన్సర్ వచ్చేటప్పటికి HTTP అంటే hyper text transfer protocol, answer D అనమాట. गणना और तुलना के लिए Computor के किस भाग का प्रयोग किया जाता है? And disk unit, modem, ALU, control unit. ALU answer. एक हार्डवेयर डिवाइस जो डाटा को अर्थपूर्ण इंफॉर्मेशन में परिवर्तित करता है। Processor, input device, program, protector. Processor అనమాట. ప్రాసెసర్ ఇన్ఫర్మేషన్ని మారుస్తుంది. इंटरनेट पर सर्वर से सूचना प्राप्त करने के Computor के प्रोसेस का अर्थ निम्न में से कौन सा है? Downloading, inputting, uploading, gathering. Downloading అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి ఏ. प्रोसेसर में तीन ముఖ్య భాగ హై. దీంట్లో ఉన్న మూడు ముఖ్య భాగాలు అంటే ALU, control unit और RAM. ALU control unit और register, cache control unit और register కోయి నహి. దీంట్లో మూడు ముఖ్య భాగాలు ఏంటంటే ALU, control unit और రిజిస్టర్. ఆన్సర్ వచ్చి బి అనమాట. CPU కా క్యా అర్థ high? Central processing unit. ఇది ఇందాక వచ్చేసింది. మైక్రోసాఫ్ట్ వర్డ్ ఉదాహరణ. మైక్రోసాఫ్ట్ వర్డ్ కూడా एप्लीकेशन सॉफ्टवेयर का, एक प्रोसेसिंग डिवाइस का, एक इनपुट डिवाइस का, एक ऑपरेशन सिस्टम का। అప్లికేషన్ సాఫ్ట్వేర్ అనమాట మైక్రోసాఫ్ట్వేర్ అంటే. ఏ ఆన్సర్. Computor के सेंट्रल प्रोसेसिंग यूनिट का फंक्शंस है डेटा डिलीट करता है, इनवॉइस बनाता है, गणनाएं और प्रोसेसिंग करता है, कोई नहीं। దీని ఆన్సర్ వచ్చేప్పటికి సి, गणनाएं और प्रोसेसिंग करता है। Computor को किस प्रकार की बुद्धि का, ఇది ఆల్రెడీ వచ్చేసింది, కృత్రిమ బుద్ధి. ఇన్పుట్ को అవుట్పుట్ में రూపాంతరణ करने वाला CPU, ఇది కూడా వచ్చింది ఇందాక. ये निम्न में से कौन सा Computor के सभी भागों के बीच सामंजस्य स्थापित करता है అంటే logic unit, control unit, arithmetic logic unit, సభి. దీంట్లో కంట్రోల్ చేసేది ఏంటంటే సామంజస్యం తెప్పించేది కంట్రోల్ యూనిట్, ఆన్సర్ బి అనమాట. మల్టీ ప్రాయోగిక్ प्रोग्रामिंग का प्रयोग किस पीढ़ी के Computor से शुरू हुआ है? మల్టీ ప్రోగ్రామింగ్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ప్రథమ పీఢి, ద్వితీయ పీఢి, తృతీయ పీఢి, చతుర్థ పీఢి. తృతీయ పీఢిలో అయిందనమాట. డిజిటల్ Computor కిస్ సిద్ధాంत पर कार्य करता है? డిజిటల్ Computor ఏ సిద్ధాంతం అంటే గణనా సిద్ధాంత పర్ కార్య కర్తా హై. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనకి డిస్క్రిప్షన్లో TET D.Sc. Hindi అనే దాంట్లో వీటికి కావాల్సినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. All the best, thank you all of you.